Hello everyone, welcome back to day 61 of Mahabharata series. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక జత పాచికలు ఎలా మహాభారత యుద్ధానికి కారణమయ్యాయో? ఆ పాచికల వెనుక దాగిన రక్తపు కన్నీళ్ళ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గాంధార సామ్రాజ్యపు రాజకుమారుడు శకుని ఒకప్పుడు సుఖ సంతోషాలతో గడిపే రాజకుమారుడు. కానీ ఒక్కరోజు అతని జీవితం తలకిందులైంది. భీష్ముడు గాంధారి వివాహం కోసం వచ్చినప్పుడు శకుని కుటుంబమంతా బంధించబడింది. హస్తినాపుర చెరసాలలో ఒక్క పిటికెడు బియ్యంతో బతకమన్నారు. అప్పుడు శకుని తండ్రి ఇలా అంటాడు, నాయనా శకుని, నువ్వు బతకాలి, మా చావుకు ప్రతీకారం తీర్చుకోవాలి అని. అప్పుడు శకుని తన కుటుంబం ఎముకలతో మంత్రించిన పాచికలు తయారు చేశాడు. ప్రతి పాచికలో ఒక్కో కుటుంబ సభ్యుని ఆత్మ, ప్రతి విసురులో ఒక్కో ప్రతీకారపు మంట. ఆ పాచికలతో కౌరవుల అహంకారాన్ని రగిలించాడు. పాండవుల సర్వస్వాన్ని దోచుకున్నాడు. ఇక యుద్ధానికి బీజం పడింది. కానీ ప్రతీకారం అనే అగ్నిలో చివరికి శకుని కూడా కాలిపోయాడు. ఈనాటికి శకుని పాచికలు మనకు చెబుతున్న నిజం ఒక్కటే, ప్రతీకారం అనే ఆయుధం రెండు అంచులున్న కత్తి, చివరికి రెండు పక్షాలను నాశనం చేస్తుంది. Thank you each and everyone. Do follow and subscribe for more.